ఓం పూర్వోక్తేవం విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్మిన్ దినే శివాన్ శ్రీమతః గంధబాలగోత్రోద్భవస్య బుద్ధప్రసాదనామధేయస్య ధర్మపత్ని సమేత శ్రీజమానస్య ధర్మపత్న్యాः విజయలక్ష్మీనామధేయతి సహ కుటుంబానాం రేచర్లగోత్రోద్భవస్య పద్మనాభప్రసాదనామధేయస్య ధర్మపత్ని సమేత సదా కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం రేచర్లగోత్రోద్భవస్య దేశస్థితాస్మిన్ గ్రామస్థితానాం బ్రాహ్మణాం చాతుర్వర్ణానాం సమస్త భక్తజనానాం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అస్మిన్ దినే కార్తీకమాస చతుర్థి నాగ చతుర్థి మహాపర్వణి కాలే శ్రీవల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాముద్దిశ్య శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం వల్మీకి పూజాంచ కరిష్యే.
గంధపాలగోత్రోద్భవస్య బుద్ధప్రసాద్ నామధేయస్య ధర్మపత్ని విజయలక్ష్మీ నామధేయస్యాః. స్వామి దేవతాభిషద్యర్థం నాగుల చవితి పర్వదిన సమయే సుబ్రహ్మణ్య స్వామి దేవతాభ్యో నమః.
ఓం హరిద్రం చ మయా నీతం దేవీ కళ్యాణదాయిని సౌభాగ్యప్రదాయ నమః.
వల్మీకి పూజా
హరిద్రం సమర్పయామి.
సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవ తుభ్యం దాస్యామి సుందరః.
మంగళాయ నమః. హరిద్రోక్త కుంకుమం సమర్పయామి. మాలతీ మల్లికాదేవి
భవాని కుసుమాని చ ఏకాగ్రే ప్రయచ్ఛామి మాలాం ప్రతిగృహ్యతాం.
పుష్పమాలికాం
సమర్పయామి.
కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవి.
మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగుణాభ్యః పరిణీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతా స్వానో ముంచన్వగోహసः. నమః సోమాయ చ రుద్రాయ చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో హరాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
నమోస్తు సర్పేభ్యో
ఏ పృథివీమనో ఏ అంతరిక్షే దివిజేభ్యః సర్పేభ్యో నమః.
యాయిషవో యాదదానానాం.
ఈశవో యావదానాన్యే వా వనస్పతిగుణో ఏవం తేభ్యః సర్పేభ్యో నమః. యా ఫలినీర్యా ఫలాః పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతా స్వానో ముంచన్వగోహసः. బృహస్పతి ప్రసూతా స్వానో ముంచన్వగోహసः.
గ్రహణ్యేష్యాగజతే.
సంగృహ్ణానీతి ద్వాదశై ముంజాః ఊర్జమేవావరుంధే చిత్తా నక్షత్రం భవతి చిత్రం వా ఏతత్కర్మ
బ్రహ్మణ్యే తస్యాస్తేంతరిక్షం పాదః బ్రహ్మణ్యే తస్యాస్తే
పూర్ణం దదాతి అథవ్యోసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి.
బోలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి.
నమస్కరోమి హర నమః
సుబ్రహ్మణ్యాయ శేషాయ శివాయ శివమూర్తయే బ్రహ్మాండ వాహదేవాయ నాగరాజాయతే నమో నమః. శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. పాదారవిందయోః వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
పుష్పాంజలిం సమర్పయామి.
ఐశ్వర్యం భవతి
ఓం నమో అస్తు
నమో నమో అస్తు సర్పేభ్యః సర్పేభ్యో అస్తు ये सर्पेभ्यः सर्पेभ्यो ये के के ये सर्पेभ्यः सर्पेभ्यो ये के ये के के ये ये के च च के ये ये के च के च च के दिवीं पृथिवीं पृथिवीं च च पृथिवीं मनो पृथिवीं च च पृथिवीं मनो पृथिव्यनो ये अंतरिक्षे अंतरिक्षे ये ये अंतरिक्षे ये ये अंतरिक्षे ये ये अंतरिक्षे ये अंतरिक्षे ये ये अंतरिक्षे अंतरिक्षे ये दिवि दिवि ये अंतरिक्षे अंतरिक्षे ये दिवि ये दिवि दिवि ये ये दिवि देभ्यस्तेभ्यो दिवि ये ये दिवि देभ्यः भ्यस्तेभ्यस्तेभ्यः सर्पेभ्यो नमो नमः सर्पेभ्यस्तेभ्यस्तेभ्यः सर्पेभ्यो नमः सर्पेभ्यो नमो नमः सर्पेभ्यः సంవత్సరో విషోవర్ణయో బ్రహ్మణ్యో
సుబ్రహ్మణ్యాయ శేషాయ శివాయ శివమూర్తయే బ్రహ్మాండ వాహదేవాయ నాగరాజాయతే నమః. మన ఆంధ్రదేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రములలో ఒకటిగా వెలుగొందుతున్నటువంటి కృష్ణా జిల్లాలో మోపిదేవి మండలంలో మోపిదేవి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీవల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానమునందు కార్తీక మాసం నాగుల చవితి పర్వదినం సందర్భంగా దేవాలయంలో విశేషమైనటువంటి భక్తాదుల కొరకు విశేషమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా దేవస్థానం వారు చేసి ఉన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇతపూర్వమే ఇప్పుడే తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషములకు మన అవనిగడ్డ శాసన శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారి దంపతులచే స్వామివారికి ప్రప్రథమమైనటువంటి వల్మీక పూజ, అలాగే పుట్టలో పాలు సమర్పించుట కార్యక్రమం జరిపిన పిమ్మట గర్భాలయంలో ఉన్నటువంటి మూలమూర్తికి పంచామృత అభిషేకములు విశేషంగా జరిపించబడినాయి. పంచహారతులు, చతుర్వేద స్వస్తి, నీరాజన మంత్ర పుష్పములు ఇవ్వబడ్డాయి. తదుపరి భక్తులందరినీ కూడా చక్కగా నాగల నాగపుట్ట వద్దకి భక్తులందరినీ కూడా అనుమతించడం జరుగుతోంది. వేలాదిగా ఈరోజు నాగుల చవితి పర్వదినం సందర్భంగా సుదూర ప్రాంతాల నుండి, అంటే ఇతర రాష్ట్రముల నుండి, మన రాష్ట్రం నుండి కాక అనేక ప్రాంతాల నుండి కూడా భక్తాదులు వేలాదిగా ఈరోజు వస్తూ ఉంటారు. నాగుల చవితి పర్వదినం నాడు ఎవరైతే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొద్ద నాగపుట్ట వద్ద పాలు, చిమ్మిరి, ఆవు పాలు, చిమ్మిరి, చలివిడి భక్తితో సమర్పిస్తారో, స్వామివారిని ఎవరైతే దర్శిస్తారో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని, వాళ్ళందరికీ కూడా పునర్జన్మ ఉండదని చెప్పి మన యొక్క శాస్త్రముల ద్వారా తెలియబడుతోంది. కావున నాగుల చవితి పర్వదినాన్ని భక్తాదులందరూ కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని శ్రీవల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కృపను పొందవలసిందిగా కోరుతున్నాం.
అలాగే ఈ సంవత్సరం కార్తీక మాసంలో నవంబర్ ఐదవ తారీఖున కార్తీక పౌర్ణమి సందర్భంగా రాత్రి ఏడు గంటలకి స్వామివారి దేవస్థానంలో జ్వాలాతోరణ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. అలాగే నవంబర్ పద్దెనిమిదవ తారీఖున మంగళవారం రోజు కార్తీక మాస శివరాత్రి సందర్భంగా ఉదయం నుంచి కూడా రాత్రి వరకు కూడా స్వామివారికి విశేష అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. ఉదయం పదకొండు గంటలకి పదకొండు మంది ఋత్విక్కులచే మహాన్యాస పారాయణ కార్యక్రమం, అలాగే వివిధ రకాల పండ్ల రసాలతో నూట ఎనిమిది కేజీల విభూతితో స్వామివారికి అభిషేక కార్యక్రమం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటలకి స్వామివారికి లక్ష్మీ వార్చన కార్యక్రమం జరుగుతుంది. అలాగే సాయంత్రం ఐదు గంటలకి స్వామివారి దేవస్థానం నందు లక్ష దీపోత్సవ కార్యక్రమం, అలాగే సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకి పంచయాత్ర కార్యక్రమంతో స్వామివారి కళ్యాణం, ఇలాగే మహాశివరాత్రి రోజున అత్యంత విశేషంగా అభిషేక కార్యక్రమాలు అన్నీ జరు- జరుగుతాయి. కావున యాభై మంది భక్తులు కూడా ఈ కార్తీక మాసంలో జరిగేటువంటి విశేష పూజలన్నింటినీ కూడా దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
అమ్మవారు చూసావా? అమ్మవారు.